Andhra Pradesh రాష్ట్ర deputy cm pawan Kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కి సింగపూర్లో గాయాలైన విషయం మనకందరికీ తెలిసిందే. ఒక స్కూల్లో చదువుకుంటున్న మార్క్ శంకర్కి అగ్ని ప్రమాదం జరగడంతో చిన్నపాటి గాయాలయ్యాయి. దీంతో ఆయన్ని ఆసుపత్రికి తరలించారు. ఇకదిలా ఉండగా ఈ విషయం తెలుసుకున్న మెగాస్టార్ చిరంజీవి గారు, ఆయన భార్య సురేఖ వెంటనే సింగపూర్కి వెళ్లిన విషయం విదితమే. పవన్ కళ్యాణ్ గారు సైతం పర్యటన ముగించుకుని సింగపూర్కి వెళ్లారు. ఇక ఇదిలా ఉండగా అక్కడ చేరుకున్న ఈ ముగ్గురు శంకర్ ఆరోగ్య పరిస్థితి తెలుసుకుంటూనే అన్నా లెజినోవాకి భరోసాని, ధైర్యాన్ని ఇస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు మార్క్ శంకర్కు అవసరమైన మెరుగైన వైద్యం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక ఇదిలా ఉండగా తాజాగా మార్క్ శంకర్ హాస్పిటల్లో ఉన్న ఫోటో సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. మార్క్ శంకర్ను చూస్తుంటే ప్రస్తుతం తన ఆరోగ్యం కాస్త మెరుగ్గానే ఉన్నట్లు తెలుస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా సింగపూర్ హాస్పిటల్లో మెగాస్టార్ చిరంజీవి గారు మార్క్ శంకర్ కోసం చేసిన పనికి అందరూ షాక్ అవుతున్నారట. మార్క్ శంకర్ కోసం ప్రత్యేకమైన డాక్టర్స్ని రప్పిస్తున్నారట చిరంజీవి గారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి తోడుగా రాత్రంతా ఉన్నారట మెగాస్టార్ చిరంజీవి గారు హాస్పిటల్లోనే. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మార్క్ శంకర్కి చేతులు, కాళ్లకు కాలిన గాయాలు కావడంతో ఊపిరితిత్తుల పొగ చూరడంతో అత్యవసర వార్డులో చికిత్స అందించిన విషయం తెలిసిందే. నిన్నే సాధారణ వార్డుకి షిఫ్ట్ చేశారు మార్క్ శంకర్ని. మరో 3 రోజుల పాటు అత్యవసర సేవలు అందించి తర్వాత డిశ్చార్జ్ చేయనున్నారట.